అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఈ రోజుటి వీడియోలో త్రయంబకుడు అంటే అర్థమేమిటి, శివుడి మూడు నామాలకి ఉన్న పరమార్థమేమిటి, మహామృత్యుంజయ మంత్రం గురించి తెలుసుకుందాము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిన వందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటే అందరినీ శక్తిని ప్రసాదించే సుగంధ భరితుడైన త్రినేత్రుడును ఆరాధిస్తున్నాను. దోసపండు కాడ నుండి వీడినట్లు మరణం పట్టు నుండి విడివడదనుగాక. మహామృత్యుంజయ మంత్రంపై కొన్ని సందేహాలుంటాయి. ఎప్పుడో ఒకప్పుడు అందరం మరణించాల్సిందే కదా, మరి ఈ మంత్రమును చదివితే మృత్యువును జయించి ఎల్లకాలం బ్రతికి ఉండలేం కదా అని. మరి అలాంటప్పుడు ఈ మంత్రమును ఎందుకు మృత్యుంజయ మంత్రం అంటారు? అనేక వేల వేల మంత్రాలుండగా శివ మంత్రమునే ఎందుకు మృత్యుంజయ మంత్రంగా చెప్తుంటారు? అసలు దోస పండుకు మృత్యువుకు ఏమిటి సంబంధమో తెలియదు, అర్థం కాదు. మృత్యువును జయించడం అంటే శరీరం పతనం కాకుండా వేలాది సంవత్సరములు జీవించి ఉండటం కాదు. పునర్జన్మ లేకపోవడం అంటే ఇక ముందు జనన మరణాలు లేకపోవడం, అంటే ఈ జన్మలోనే ముక్తిని పొందటం. ఈ ముక్తి అనేది మరణం తర్వాత ప్రాప్తించేది కాదు, జీవించి ఉండగానే పొందాల్సిన స్థితి. ఈ ముక్త స్థితిని పొందాలంటే జ్ఞాని కావాలి. ఆ జ్ఞానత్వమును ప్రసాదించేది ఈ మంత్రం. అది ఎలాగంటారా? ముందుగా ఉర్వారుక అంటే దోస పండు అని గమనించండి. సామాన్యముగా ఈ దోసపాదు నేల మీద ఉంటుంది. ఈ పాదుకు కాసిన దోసకాయ పండినప్పుడు తొడిమ నుండి అలవోకగా తనంతట తానే విడిపోతుంది. జ్ఞానత్వం పొందిన వ్యక్తి కూడా, అంటే జ్ఞాని కూడా ఈ దోసపండు మాదిరిగానే అలవోకగా ప్రాపంచికత నుండి విడబడతాడు, అంటే మాయ నుండి విడబడతాడు. పండిన దోసపండు తొడిమ నుండి విడిపోయి తొడిమితో సంబంధం లేకుండా తొడిమి చెంతనే ఉన్నట్లే జ్ఞాని కూడా ప్రాపంచిక బంధాలనబడే ఈ సంసారమనే మాయ నుండి విడిపోతాడు. దేహ ప్రారబ్ధ తీరేంత వరకు సంసారం ముందే జీవాన్ముక్తుడై ఉంటాడు, ముక్త స్థితిలో ఉంటాడు. ఇక మరి ఈ మాయా ప్రపంచంలో జనన మరణాలు లేని స్థితిలో ఉంటాడు. పునర్జన్మ లేదు అని అంటే మృత్యువును జయించడమే కదా. ఇక ఈ స్థితిని పొందడం ఎలాగో తెలియచెప్పేది త్రినేత్రుని ఆరాధన.
ఆ ఆరాధన ఎలా ఉండాలంటే, జ్ఞానస్థితికి ఎదగాలంటే గురువు అవసరం. మీకు తెలుసు కదా ఆది గురువు శివుడు అన్న విషయం. ముందుగా శివుని దివ్య రూపం పరిశీలించండి. అందులో ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను శోధించండి. శివుని రూపమును పరిశీలించిన పెద్దలు ఇలా చెప్తూ ఉంటారు. పంచభూతాత్మకుడు అంటే శివుడు ధరించే పులి చర్మం భూతతత్వానికి, తలపై గంగ జలతత్వానికి, మూడవ నేత్రం అగ్నితత్వానికి, విభూతి వాయుతత్వానికి, శబ్ద బ్రహ్మ స్వరూపమైన డమరుకం ఆకాశతత్వానికి చిహ్నాలు. త్రయంబకుడు. శివుని మూడు కన్నులు కాలాలను సూచిస్తాయి. ఇక శివుని మూడవ కన్ను జ్ఞానానికి చిహ్నం. ఆజ్ఞాచక్ర స్థానంలో ఉండే ఈ ప్రజ్ఞాచక్షువు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ ప్రదేశం ముందే ఇండ పింగళ సుషుమ్న నాడులు కలుస్తాయి. దీనిని త్రివేణి సంగమం అని అంటారు. నామము. శివనామంలోని మూడు గీతలు జాగృతి, స్వప్న, సుషుప్తి అవస్థలకు మధ్య బిందువును తురియావస్థలకు చిహ్నం. అటులనే ఈ రేఖాత్రయంకు చాలా అర్థాలు చెప్తుంటారు. ఈ జగత్తంతయు త్రిగుణాత్మకమని, మధ్యలో బిందువు గుణాతీతుడువు కమ్ము అని సూచిస్తుందని అంటూ ఉంటారు. అటులనే శివ విష్ణాది భేదం లేకుండా రేఖాత్రయం ద్వారా అంతా త్రిమూర్త్యాత్మకమని, మధ్య బిందువు ద్వారా ముగ్గురు ఒకటేనని తెలుసుకోమన్న సూచన ఉందని కొందరంటూ ఉంటారు. విభూతిదారుడు. సృష్టి అంతయు ఎప్పటికైనా నశించునదే, అంటే భస్మం కాక తప్పదు. నీవు నేను అనుకొనబడు ఈ దేహం కూడా ఎప్పటికైనా భస్మమగ్నని తెలుపుటయే భస్మధారణ ఉద్దేశం. త్రిశూలం. సత్వ రజో తమో గుణాలకు, ఇచ్ఛా క్రియ జ్ఞాన శక్తులకు, మానసిక శారీరక ఆధ్యాత్మిక శక్తులకు, ఇడపింగళ సుషుమ్న నాడులకు ప్రతిరూపం. నాగాభరణుడు. సర్పం ప్రాపంచిక విషయాలకు ప్రతీక. హానికరమైన సర్పంను తన ఆధీనంలో పెట్టుకోవడంలో మర్మం ఏమిటంటే, ప్రాపంచికంగా ఎంతో హానికరాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను విషయాలను జయించడం బహు కష్టం. అవి వీడిపోయేవి కావు. కావున వాటిని అదుపులో ఉంచుకోవాలని సూచిస్తూ శివుడు నాగాభరణుడైనాడు. అట్లనే మన దేహంలో ఉన్న వెన్నుముక పాముల మెదడు పడగల గోచరిస్తుంది కదా, ఇదే కుండలికి జాగృతిని సూచిస్తుందని చెప్తూ ఉంటారు. ఓం నమః శివాయ.